హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క యాకోబు పత్రికకి మన యొక్క మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము అన్ని కూడా ఒక దగ్గరికి అమర్చబడి వాటిలో తీసుకొని రాసిందేమో అన్న విధంగా ప్రతి వచనానికి ప్రతి వచనము కలుపుకోలుగా ఎంత చక్కగా మనం చూస్తే అవును కరెక్టే, ఆ వచనాలు ఈ వచనాలు ఇంత చక్కగా ఉన్నాయా అని మనకు అనిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొండ మీద ప్రసంగంతో మనం ఈ విషయాలన్నీ కూడా పోల్చుకోవచ్చు. ఇంత చక్కటి మాటలతో మనకు ప్రతి ఇది కూడా కావాల్సిన విధానంలో మనకు దేవాది దేవుడు వాక్యాన్ని సమకూర్చి ఇవ్వడానికి ఎంతగానో ఇష్టపడుతుండో. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము హల్లెలూయా 14 వచనం చూద్దాం. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడి. శోధన అంత భయంకరమైనది. మనం శోధించినప్పుడు చాలా భయపడతాం. శోధనలు ఏంటి ఇంత దారుణంగా ఉన్నాయో అనుకుంటాం ఒక్కొక్కసారి. కానీ దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. వీటన్నిటికీ ఏమొస్తుందంట? దురాశ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మీద ఆశ పెట్టుకోకుండా లోకం మీద ఆశ పెట్టుకోవడం, లోకంలో నుంచి రావడం, వీటన్నిటిని కూడా ఎంత చక్కగా యాకోబు పత్రికలో మనకు నేర్పిస్తూ మత్తయి సువార్తలోని ప్రతి వచనాన్ని యాకోబు అన్ని కూడా అనుకూలంగా సమకూర్చి యాకోబు పత్రికని యాకోబు రాసింది. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఒకసారి 4వ వచనం చూద్దాం. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనాను కొదవలేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. కొనసాగింపని ఓర్పుతో మీరు జీవించాలని యాకోబు పత్రిక రాస్తే మత్తయి సువార్తలో మత్తయి ఏం రాస్తుందో చూద్దాం. హల్లెలూయా. 5వ అధ్యాయము మత్తయి సువార్త 5వ 48వ వచనం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణముగా ఉండెదరు. దేవునికి స్తోత్రం. పర్ఫెక్ట్ ఇమేజ్ కదా, ఇమేజ్ ఆఫ్ god. మనం ఎవరమో ఆయన స్వరూపంలో చెక్కబడ్డాం. ఆయనలాగా ఉండాలని యాకోబు పత్రికలో యాకోబు చూపిస్తుంది. ఆయనతో జీవించాలని, ఆయనలాగా ఆయన మాదిరిని మనము తీసుకోవాలని, ఇమేజ్ ఆఫ్ god లాగా ఉండాలని, ఆయన స్వరూపంలో చెక్కబడాలని, ఆయన స్వరూప దర్శనాలు మనం చూడాలని, ఆయనలో మనం జీవించాలని ఎంతగానో కోరుతూ యాకోబు తన పత్రికని మన కొరకు రాసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి. నీ కృపాని కనికరము దయచేస్తున్నాం. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల బిడ్డలను ఆశీర్వదించు. అబ్రాహాము సంతానముగా నా తండ్రి నీ దీవెనల ఆశీర్వాదంతో నింపుతున్న కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ పత్రికలోని ప్రతి విషయాలు నేర్చుకోవడానికి మీ జ్ఞాన తెలివి వివేచన దయచేస్తున్నాం. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.